Engineering counselling schedule విడుదలైంది. జూన్ ఇరవై ఏడు నుంచి ఇంజనీరింగ్ ప్రవేశాలకు ప్రక్రియ ప్రారంభం కానుంది. జూన్ ముప్పై నుంచి మొదటి విడత వెబ్ ఆప్షన్లు ఇచ్చారు అధికారులు. జూలై పన్నెండున మొదటి విడత ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు జరుగుతుంది. మూడు విడతల్లో జరగనున్న ఇంజనీరింగ్ ప్రవేశాల ప్రక్రియ కొనసాగనుంది. జూలై పంతొమ్మిది నుంచి ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్ జరగగా జూలై ఇరవై నాలుగున రెండో విడత సీట్ల కేటాయింపు జరుగుతుంది. జూలై ముప్పై నుంచి ఇంజనీరింగ్ తుది విడత కౌన్సిలింగ్ నిర్వహించి ఆగస్టు ఐదున తుది విడత ఇంజనీరింగ్ సీట్ల కేటాయించనున్నారు అధికారులు. Engineering Counselling Schedule విడుదలైంది. జూన్ ఇరవై ఏడు నుంచి ఇంజనీరింగ్ ప్రవేశాలకు ప్రక్రియ ప్రారంభం కానుంది. జూన్ ముప్పై నుంచి మొదటి విడత వెబ్ ఆప్షన్లు ఇచ్చారు అధికారులు. జూలై పన్నెండున మొదటి విడత ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు జరుగుతుంది. మూడు విడతల్లో జరగనున్న ఇంజనీరింగ్ ప్రవేశాల ప్రక్రియ కొనసాగనుంది. జూలై పంతొమ్మిది నుంచి ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్ జరగగా జూలై ఇరవై నాలుగున రెండో విడత సీట్ల కేటాయింపు జరుగుతుంది. జూలై ముప్పై నుంచి ఇంజనీరింగ్ తుది విడత కౌన్సిలింగ్ నిర్వహించి ఆగస్టు ఐదున తుది విడత ఇంజనీరింగ్ సీట్లు కేటాయించనున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ విజయ్ అందిస్తారు. విజయ్,
ఎస్ అనిల్, రాష్ట్రంలో Engineering Counselling Schedule విడుదలైంది. ముఖ్యంగా అంటే ఎవరైతే ఇంజనీరింగ్ మొన్న మనం చూసాం EAPCET రిజల్ట్స్ విడుదలైన అనంతరం మంచి ర్యాంకులు సాధించిన విద్యార్థులు అంటే దాదాపు ఎనిమిది వేల లోపు ర్యాంకు సాధించిన విద్యార్థులందరికీ కూడా టాప్ కాలేజీల్లో సీటు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్పడం జరుగుతున్నది. దీనికి సంబంధించి మొత్తం కూడా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి మూడు విడతల్లో కౌన్సిలింగ్ జరగనుంది. జూన్ ఇరవై ఏడు నుంచి ఇంజనీరింగ్ అడ్మిషన్ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. ముప్పైన వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. అయితే చాలా మంది ఎక్స్పర్ట్స్ కానీ ఉన్నత విద్యా మండలికి సంబంధించిన అధికారులు చెప్తుంది ఏంటంటే వెబ్ ఆప్షన్లు ఇచ్చుకునే టైంలో విద్యార్థులు కొంత గందరగోళానికి గురై సరైనటువంటి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడం లేదు. దీంతో టాప్ కాలేజీలలో సీట్లు మిస్ అవుతున్నారని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. అయితే జూలై పన్నెండున ఎవరైతే మొదటి విడత కౌన్సిలింగ్ లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకొని అప్లై చేసుకున్నారో వారికి సీట్ల కేటాయింపు అనేది చేస్తామని చెప్పి ఇటు అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా మూడు విడతల్లోనైతే ఇంజనీరింగ్ అడ్మిషన్ ప్రక్రియ జరగనుంది. మొత్తం కూడా ఆగస్టు ఐదో తేదీ వరకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ జరగనుంది. అయితే దీంతో పాటు మరొక అప్డేట్ ను కూడా సాంకేతిక విద్యా మండలి అధికారులు వెల్లడించడం జరిగింది. పాలిసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా ఇందాకనే విడుదల చేశారు. సో పాలిసెట్ కు సంబంధించిన కౌన్సిలింగ్ కూడా ఈ నెల సారీ జూన్ లో ఇరవై జూన్ ఇరవై నుంచి కూడా స్టార్ట్ కానుంది. ఇది కూడా రెండు విడతల్లో కౌన్సిలింగ్ చేపట్టనున్నట్టు అధికారులు చెప్పారు. సో మొత్తంగా కూడా ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సెట్స్ ఉమ్మడి ప్రవేశ పరీక్షలు అన్ని కూడా సజావుగా నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి ముందుగా వెబ్సైట్ అంటే గతంలో ఎంసెట్ ఉంటే దాన్ని ఇప్పుడు వెబ్సైట్ గా మార్చారు. ఆ ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్స్ కూడా ఇచ్చారు. సో ఓవరాల్ గా ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ కు సంబంధించి కంప్యూటర్ ఐటీకి సంబంధించి డిమాండ్ ఎక్కువ ఉండడంతో ఆ సీట్లకు సంబంధించి కూడా కొంత పెంచే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్పడం జరుగుతున్నది. సో ఓవరాల్ గా ఈసారి మనం చూస్తే ఇంజనీరింగ్ అడ్మిషన్ షెడ్యూల్ ఒక పారదర్శకంగా పకడ్బందీగా నిర్వహించాలని చెప్పి అధికారులు భావిస్తున్నారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకమైనటువంటి టోల్ ఫ్రీ నెంబర్లను కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఉన్నత విద్యా మండలి అధికారులు చెప్పడం జరుగుతున్నది. కౌన్సిలింగ్ కు సంబంధించి ముందుగానే డాక్యుమెంట్స్ అంటే ఇంటర్ కు సంబంధించి, అదేవిధంగా ఎంసెట్ ర్యాంకు, EAPCET ర్యాంకుకు సంబంధించి, వారి ఎస్ఎస్సికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని కూడా కౌన్సిలింగ్ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏమైనా విద్యార్థులకు కానీ పేరెంట్స్ కానీ ఎక్కడన్నా కౌన్సిలింగ్ పట్ల ఇబ్బందులు ఉన్నా ఇటు ఎంసెట్ కు సంబంధించి అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు, వారితో కూడా సంప్రదించవచ్చు అని చెప్పారు. సో ఓవరాల్ గా మనకున్న సమాచారం ప్రకారం ఈసారి ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి మొత్తం అన్ని కాలేజీలు పరిశీలిస్తే టాప్ కాలేజీలలో ఎనిమిది వేల ర్యాంక్ ఉంటే టాప్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అరవై వేల ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కూడా నార్మల్ గా ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు లెక్కలు కూడా చెప్పడం జరుగుతున్నది. సో కౌన్సిలింగ్ సంబంధించి షెడ్యూల్ అయితే జూన్ లో ప్రారంభం కానుంది. అందరూ కూడా ఇటు పేరెంట్స్ కూడా విద్యార్థులకు సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. మొత్తం కూడా ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది కనుక ఎక్కడ విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా ముందు జాగ్రత్తగానే కౌన్సిలింగ్ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం వెబ్ ఆప్షన్స్ కూడా ఇవన్నీ ఇచ్చుకోవాలి. ఒకవేళ మొదటి ఫేజ్ లో సీటు రాకపోతే మళ్ళీ సెకండ్ ఫేజ్ ఆప్షన్ ఉంటుంది. ఇన్ కేస్ సెకండ్ ఫేజ్ లో రాకపోయినా థర్డ్ ఫేజ్ లో సీటు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. సో కౌన్సిలింగ్ పూర్తయ్యేంత వరకు అనవసరంగా తొందరపడి ఇంజనీరింగ్ సీట్లు సంబంధించి కూడా పేరెంట్స్ తొందరపడి డొనేషన్లు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈసారి సీట్లు ఎక్కువ శాతం ఉన్నాయి. దాదాపు చాలా మంది విద్యార్థులకు కౌన్సిలింగ్ లోనే సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్పడం జరుగుతున్నది. అనిల్.